అట్టడుగు స్థాయి వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు స్వీకరించి లబ్దిదారులను ఎంపిక చేయడం జరుగుతోందని కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్ముచిన్న బాలరాజు అన్నారు. లిస్టులో పేరు రాని వారు నిరాశ చెందకుండా గ్రామ కార్యదర్శి ద్వారా దరఖాస్తులు చేసుకోవాలని, విడతల వారీగా అందరికీ న్యాయం జరుగుతోందని ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలో ప్రజా పరిపాలనా సభలను అధికారులు నిర్వహించారు. సందర్భంగా ఎంపీడీఓ ఇతర అధికారులతో కలిసి సభ ఏర్పాటు చేశారు. అనంతరం రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు లబ్దిదారుల పేర్లను చదివి గ్రామస్తులు కొంతమంది అసలైన లబ్దిదారులకు పథకాలు రాలేవని నిరసన వ్యక్తం. నిజమైన లబ్దిదారులకు ముందుగా సంక్షేమ పథకాలు అందాలని వారు కోరారు. ఈ క్రమంలో బాలకృష్ణ మాట్లాడుతూ ఈ లిస్టులో పేరు రాని వారు మళ్లీ కొత్తగా నమోదు చేసుకోవాలని ఆయన తెలిపారు. ప్రతి గ్రామంలో కార్యదర్శి ద్వారా గ్రామ పంచాయతీలలో దరఖాస్తులు స్వీకరించబడతాయని, అర్హత కలిగి లిస్టులో పేరు రాని వారు నిరాశ పడకుండా మళ్లీ పేరు నమోదు చేసుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్మూర్చిన బాలరాజు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆరు గ్యారంటీలో భాగంగా నేడు రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్ల నుంచి దరఖాస్తు చేసుకున్న వారి పేర్లను అధికారులు చదివి వినిపించడం జరుగుతోందని, అర్హత కలిగిన లబ్దిదారుల పేరు లిస్టులో రాని వారు అధైర్యపడకుండా మళ్లీ కార్యదర్శి ద్వారా దరఖాస్తులు చేసుకోవాలని ఆయన సూచించారు. అట్టడుగు వర్గాల పేద ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తోందని, విడతల వారీగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
బర్ల రాణి, వాల్గోట్ లత, దర్ల దార్ల ప్రసాద్, పోషవ్వ, వడ్ల శ్రవ శ్రవ శ్రావత్రి పద్మ, పోతుగంటి రాజన్న, కొమ్ము అనురాధ, పెద్ది అనుష, బూర్ల సత్యవ్వ, బూర్ల నడిపి గంగారం, బూర్ల.
ధన్యవాదాలు సార్. ఒక నిమిషం ప్లీజ్, ఒక నిమిషం. గ్రామస్తులందరికీ మాట్లాడడానికి అవకాశం ఇస్తాము ఇప్పుడు.
రెండో పథకం, సారీ, రెండో పథకం రైతు భరోసా. రైతు భరోసా పథకం రెండోది వ్యవసాయ అభివృద్ధి. మైస సవీన, చంద గౌడ్ పద్మ, లక్ష్మీపురం దశాగౌడ్, నల్లూరి మాధవి, పెండ వెంకటేష్, బుల్లి గంగా మల్లు, తిప్పెర దేవాయి. మనం నేను తప్పు కొట్టినా అది ఆటోమేటిక్గా తీసుకోదు. ఆ శాటిలైట్ వ్యూ అనేది కరెక్ట్గా తీస్తుంది.
అట్లా ఉన్నా కానీ అట్లాంటి యాప్ తయారు చేస్తే మాకు ఏం చెప్పారు, ఇల్లు అప్లై చేసిన ప్రతి ఒక్కరిది అందులో వచ్చిన అప్లై అప్లికేషన్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళది ఫోటో కొట్టండి, ఇంటికి వెళ్ళి కొట్టండి, దాని నుంచి మేము ఫైనల్ లిస్ట్ చేసి పంపిస్తాం, వాళ్ళే అర్హులు అనేది గవర్నమెంట్. ఇది కూడా ఇప్పుడు ఫైనల్ లిస్ట్ కాలేదు, మొత్తం కాలేదు. దాంట్లో మేము కొట్టిన దాంట్లో ఇల్లు ఉండొచ్చు, కానీ అది ఏది గుడిసె ఇల్లు ఉండి, లేకపోతే కూన పెంకల ఇల్లు ఉండి, ఆ రెంట్కుండి, ఆ రెంట్కున్న వాళ్ళకి కూడా వచ్చాయి. కానీ ఒక్కటేం జరిగిందంటే ఆర్సీసీ అంటే ఇప్పుడు మేము మీరు ఒక ఇల్లు కట్టుకొని ఉంటారు, అదేది మన స్లాబ్ ఇల్లు, అందులో రెంట్కు కొంతమంది వచ్చి ఉంటారు. అసుంటివి రెంట్ ఆ స్లాబ్ ఇల్లులా మేము ఏమొస్తే మేము ఇంటికి వచ్చి ఫోటో కొట్టినప్పుడు వాళ్ళు ఉన్నది ఫోటో కొడతాం, అది స్లాబ్ కనిపిస్తుంది. కానీ ఏం రాస్తాం, రెంట్ ఓన్ అంటే రెంట్ అని పెడతాం. కానీ అక్కడ నుంచి లిస్ట్ లిస్ట్ వచ్చిందంటే స్లాబ్ ఇల్లు వాళ్ళే అసలే రాలేదు, ఆ రెంట్ ఉన్న స్లాబ్ ఇల్లు వాళ్ళే రాలేదు. అది మరి ఎందుకు అనేది మాకు కూడా తెలియదు. మీరు ఒక అప్లికేషన్ మీ విలేజ్ తరపున పెట్టండి, మేము తీసుకెళ్తాం.
ఆగురే ఆగురే ఆగురే.
మీరు విలేజ్ తరపున నుంచి పెడితే ఎంఈఓ సార్ కూడా అదే చెప్తున్నాడు. ఇప్పుడు ఎంఈఓ సార్ కూడా
ఆగురే.
మీరు మాట్లాడినాక నాకు ఒకసారి ఒక ఒక ఐదు నిమిషాలు మైక్ మీరు మాట్లాడినాక నాకు
సార్ మేమనేది ఒకటి సరేనండి, మేమనేది ఒకటి, మీరు ఇప్పుడు కిరాయి ఉన్న ఇంట్లో జర ఆగే ఫోటో కొట్టంగానే స్లాబ్ చూసి అది రాలేదని మీరు అంటున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏమంటున్నారు అంటే మీరు ఇచ్చే సజెషన్ బట్టి వాడు కిరాయి ఇంట్లో పోయి కూన పెంకల ఇల్లు కాడ దిగితే వస్తుంది.
లేదు అట్లా అంటున్నా.
అంతే కదా సార్ మీరు అన్నది.
చెప్పేది వినండి.
తప్పు సార్ అది మాట్లాడు. రెంట్ మరి రెంట్ అని పెట్టినా ఎట్లా వస్తుంది సార్ అది? రెంట్ అనే రాసిరు మేడం, రెంట్ అనే రాసిరు.
సార్ మీరు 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 చెప్పారు కరెక్టే, మీరు చెప్తున్నారు.
ఏంది
సార్ ఒకటి ప్రభుత్వం ఏమన్నా సార్, ప్రభుత్వం ఏం చెప్పింది?
మరి రెంట్ అని పెట్టినాక ఎట్లా వస్తుంది సార్ అది? ఆడ
ఏదైతే గ్రామ సభలో ఆమోదించిన లిస్టు ఫైనల్ చేసింది మేము మంజూరు చేస్తామని చెప్పినాం.
వాడు గుడిసె నుంచి ఫోటో దిగితే రాదు, రెంట్ అని దిగితే మళ్ళీ వస్తుంది.
ఇప్పుడు ఈ ఆమోది మేము మేము ఏమంటాం సార్, ఆబ్జెక్షన్ చేస్తే గ్రామ సభలో ఎదినాం బాపు, అది ఆల్రెడీ మాకు ఫైనల్ అయిపోయిందని చెప్తాం. మీరే మేమెందుకు ఆబ్జెక్షన్ చేయాలి? ఇంకోటికి మేము అన్యాయం చేస్తున్నాం కాదు. అత్యంత నిరుపేదలకు పందు ప్రియారిటీ ఇవ్వండి. ఉండే ఉండండి, నేను చెప్పాను. నేను అందరికి ఎంత ఐదు వందల ఇల్లు రాని సంతోషపడతాను. నేను ఉన్నోళ్ళకి ఓళ్ళకి వచ్చిన నేను సంతోషపడతా.
సార్ రెండు వందల నేను రాజశేఖర్ రెండు వందల మంది
ముందు నిరుపేదలు ఇల్లు నిరుపేదలకి ఇవ్వండి
నేనేమంటున్నా నేనేమంటున్నా మీరు
పేదలు కానీ సార్, సరేనండి, రెండు వందల మంది పేదలు కానీ రెండు వందల మంది అయితే మీరు ఓకే అన్న అక్కడ యాభై ఇళ్ళ చిట్టి లేరు, ఇక్కడ యాభై మందికి వేయరు చిట్టి వాళ్ళు. మేము ఒప్పుకుంటాం గ్రామస్తులుగా, అది మేము చేసేది.
మనకు అరువుల ఇప్పుడు మాకు అరువుల లిస్ట్ వస్తేనే అదే చేస్తాం. మీరు ఒక అప్లికేషన్ లో ఆ లిస్ట్ ఎవరైతే అర్హులు అనుకుంటున్నారో వాళ్ళ పేరు కూడా రాసేయండి.
సార్. గ్రామ సభలు ఆమోదిస్తున్నారు సార్ మీరు. సార్ సార్ మీరు గ్రామ సభలు ఆమోదించి పంపుతున్నారు. ఇది ఆల్రెడీ శాంక్షన్ అవుతుంది, ఎందుకు
అదే నేను ఏమంటున్నా, అదే
అయినట్టే గ్రామ
రాదు?
అదే అంటున్నా అన్న.
సభలో చెప్తే
మీరు ఎందుకు పంపిరు ఇవన్నీ? అత్యంత నిరుపేదలను తీయాలా మీరు?
గ్రామ సభలు అయిపోయిందంటే అయినట్టే సార్. అర్హులు.
చెప్పేది విన్నాక మేము అడగండి, మీరు ఇక్కడ ఉంటాం కదా.
రేషన్ కార్డు చదివిన తర్వాత మీరు మాట్లాడండి.
ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి మా ఫీల్డ్ అసిస్టెంట్ జగన్ గారు వివరిస్తారు. ఇందులో రాలేని వాళ్ళందరికీ కూడా దరఖాస్తులు తీసుకుంటాము. మా దగ్గర ఉన్నాయి, డాటా ఉన్నది.
సంక్షేమ పథకాల కోసం గత సంవత్సరం కాలం నుండి వివిధ సందర్భాల్లో దరఖాస్తులు స్వీకరించి నేడు గ్రామ సభల ద్వారా లబ్ధిదారులను గ్రామ ప్రజలకు తెలియజేయడానికి ఏర్పాటు చేసిన ఈ గ్రామ సభ ముఖ్యంగా ఎంపీడీఓ బాలకృష్ణ గారు, అలాగే రెవెన్యూ ఆర్ఐ రాజేశ్వర సార్ గారు, అలాగే మిగతా అధికారులు, నాతో పాటు వచ్చిన మిత్రులు, గ్రామ దుబ్బాక గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది భూమి లేని వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని, పదిహేను పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాంట్లో భాగంగా కొంతమంది లబ్ధిదారుల్ని అధికారులు సెలక్షన్ చేశారు. దానికి బేసిక్గా గత సంవత్సరం ఇరవై రోజులు ఉపాధి హామీ కూలీగా పనిచేసిన వారిని మాత్రమే వీళ్ళు లబ్ధిదారులుగా తీసుకున్నారు. ఇదే ఫైనల్ కాదు. గత సంవత్సరం మనం అనారోగ్యంతో ఉపాధి హామీ కార్డు ఉండి కూడా హాస్పిటల్లో అనారోగ్యంతోనో హాస్పిటల్లో ఉండో అనారోగ్యంగా ఇంట్లో ఉండో కూడా మనం పనికి వెళ్ళకపోవచ్చు. ఎవరైనా పెళ్ళిలో లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాల వల్ల కూడా మనం ఉపాధి హామీ పనులకు వెళ్ళకపోవచ్చు. ఉపాధి హామీ పనికి గత సంవత్సరం వెళ్ళకపోతే రాదు అనేది ఏం లేదు. వీళ్ళు బేసిక్ తీసుకొని మాత్రమే గత సంవత్సరం ఇరవై సంవత్సరం ఇరవై రోజులు పనిచేసిన వాళ్ళ లిస్టు తయారు చేసిండ్రు. గత సంవత్సరం పనికి వెళ్ళని వాళ్ళు ఉపాధి హామీ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మనం ఇంతకుముందు మన కార్యదర్శి గారు చెప్పారు అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పేసి. ఖచ్చితంగా గత సంవత్సరం పనికి వెళ్ళని ఉపాధి హామీ కార్డు భూమి లేని వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఖచ్చితంగా వస్తుంది. బేసిక్ ఇరవై రోజులు బేసిక్ తీసుకొని ఒక లిస్టు తయారు చేసింటే తప్ప అదే ఫైనల్ కాదు. గత సంవత్సరం ఉపాధి హామీ పనికి వెళ్ళని వాళ్ళు, భూమి లేని వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, దానికి కూడా అందరికీ వస్తుంది. దాంతోపాటు రెండవది రైతు భరోసా. రైతు భరోసా అయితే దాదాపుగా అందరికీ వస్తుంది. ఎవరైనా భూమి డెవలప్ చేయని వాళ్ళు, ఏదైనా పౌల్ట్రీ షెడ్స్ అటువంటి వాళ్ళని మాత్రమే లిస్టులకి వెళ్ళి తీసేసి ఇంతకుముందు వచ్చిన వాళ్ళందరికీ వస్తుంది. దాని గురించి అయితే చర్చ ఏం అవసరం లేదు. మూడోది కొత్త రేషన్ కార్డులు. రేషన్ కార్డులు అనేది దా ఖచ్చితంగా ప్రతి సంవత్సరము నడవాల్సిన ప్రక్రియ. గత సంవత్స గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల కొంచెం సమస్య తీవ్రంగా ఉన్నది. దాన్ని ప్రభుత్వం గుర్తించి కూడా చాలా పెద్ద మొత్తమే మనకు ఆల్రెడీ రేషన్ కార్డ్స్ వచ్చాయి. దాదాపు మన మండలంలో రెండు వేల పైన రేషన్ కార్డ్స్ వచ్చాయి. దుబ్బాకి ఎంత వచ్చిందో సార్ కూడా చదివి వినిపిస్తారు. రేషన్ కార్డు అనేది కూడా వాళ్ళు ప్రజాపాలనలో కానీ, మొన్న ఇంటింటి సర్వేలో కానీ వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం ప్రకారం కొంత లిస్టు వచ్చింది. అక్కడ ఏదైనా మిస్టేక్ జరిగితే కూడా మనం దాన్ని అప్లికేషన్ పెట్టుకోవచ్చు. రేషన్ కార్డు అనేది మాత్రం నిరంతరం ప్రతి సంవత్సరం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం పెళ్ళిళ్ళు జరుగుతాయి, కుటుంబంలో సభ్యుల సంఖ్య పెరుగుతుంది.
ఒక్కసారి పెళ్ళై పిల్లలైనంటే వాళ్ళది వాళ్ళకు సపరేట్గా కుటుంబం ఏర్పడుతుంది. వాళ్ళు ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డుల జారీ ప్రక్రియ లేకపోవడం వల్ల మనకు సమస్య కొంచెం ఎక్కువ ఉంది. అది కూడా ఈసారి అయిన తర్వాత ఎవరైనా రాకపోతే అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా వన్ ఇయర్ లోపల ఎటువంటి ప్రాబ్లం లేకుండా అంతా క్లియర్ అయిపోతుంది. రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా మస్ట్ ఇంపార్టెంట్. ఈరోజు ఏ స్కీమ్ కావాలన్నా సరే మీరు కూడా కొంచెం దీని మీద దృష్టి పెట్టండి. ఏ సమస్య వాళ్ళకి ఏ లబ్ధి ప్రభుత్వ పథకాలు ఏవి వాళ్ళకి అందాలన్నా రేషన్ కార్డే బేస్ అవుతుంది. కాబట్టి నేను చిన్న కొన్ని ఉదాహరణలు చెప్తాను మీకు. రుణమాఫీ ఉంది, రేషన్ కార్డు లేని వాళ్ళకు రుణమాఫీ రాలే. సహజంగా వ్యవసాయ కుటుంబాలకు రేషన్ కార్డు ఉండదు. రేషన్ కార్డు ఉండకపోవడం వల్ల రుణమాఫీ రాలే. రుణమాఫీ రాక తర్వాత మళ్ళీ మనం ఫోటో తీసుకోవడం జరిగింది. ఫోటో తీసుకున్న తర్వాత ఏమైంది, వాళ్ళకు రేషన్ కార్డు లేక ఒక అమ్మాయి పెళ్ళై ఇక్కడికి వచ్చి ఆధార్ కార్డు మార్చుకున్నప్పటికీ కూడా ఆ అమ్మాయికి వాళ్ళ పుట్టింట్లో రేషన్ కార్డులో పేరు ఉండి ఉంటే అది లింక్ అయ్యి దాదాపు దుబ్బాకలో ఒక రైతుకు లక్ష యాభై వేల లోన్ ఉన్నప్పటికీ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆధార్ కార్డుతో లింక్ అయ్యి చూపించి మూడు లక్షలు నాలుగు లక్షల లోన్ చూపించి రుణమాఫీ కాని సందర్భం ఉన్నది. కాబట్టి మనం దాదాపు ఏడు ఎకరాల బేసిక్ చేసిండ్రు మనకు ఒక రైతుకు ఏడు ఎకరాల వరకు ఉండొచ్చు రేషన్ కార్డు ఇవ్వడానికి అనేది. సరే కొంచెం అటు ఇటు ఉన్నా ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు రావాల్సిన బాధ్యత కొంచెం మీరు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే ఏ స్కీమ్ కావాలన్నా ఈరోజు రుణమాఫీ కూడా రేషన్ కార్డు వల్లనే ఆగిపోయింది. అదొక సమస్య అయింది. మీరు దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకుని చూడండి. ఒక దుబ్బాకలో ఒక వ్యక్తికి లక్ష రూపాయలే రుణం ఉంది, రేషన్ కార్డు లేక ఆగిపోయింది. తర్వాత మనం రేషన్ కార్డు లేని వాళ్ళను ఫోటో ఐడెంటిటీ ఐడెంటిటీ కోసం ఫోటోలు తీసినాం. తీసిన తర్వాత అతనికి పెళ్ళయి అతని భార్యది ఆధార్ కార్డు ఇక్కడ లింక్ అయ్యి ఆ అమ్మాయికి వాళ్ళ పుట్టింట్లో రేషన్ కార్డులో పేరుండి ఆ రేషన్ కార్డు ఈ ఆధార్ కార్డుకు లింక్ అయ్యి అక్కడున్న లోన్ కూడా కౌంట్లోకి వచ్చి రెండు లక్షల పైన ఉందని చెప్పేసి రుణమాఫీ ఆగిన సందర్భం ఉన్నది. కాబట్టి ఎవరైనా పెళ్ళైన అమ్మాయిలై వాళ్ళ పుట్టింట్లో పేరు తొలగించి ఇక్కడ ఖచ్చితంగా మనం రేషన్ కార్డు చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని మనం మీరందరూ కూడా కొంచెం విద్యావంతులైతే స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకొని పెళ్ళైన అమ్మాయిలు వాళ్ళ పుట్టింట్ల రేషన్ కార్డుల పేరు తీయించి ఇక్కడ ప్రతి కుటుంబంలో పెళ్ళైన ప్రతి కుటుంబాన్ని సపరేట్గా రేషన్ కార్డు చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. దానికి అధికారులు కూడా సహకరిస్తారు. మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా స్పెషల్గా ఈ ఇష్యూ మీద ఏదైతే రేషన్ కార్డుల సమస్య ఉందో రేషన్ కార్డు వల్ల రుణమాఫీ లాగినాయి, సంక్షేమ పథకాలు ఆగినాయి. దానికి గత పది సంవత్సరాలుగా రాకపోవడమే కారణం. దాన్ని సరిచేసి ఒక ఏడాది లోపల ఎక్కడ కూడా రేషన్ కార్డు ప్రాబ్లం లేకుండా ఉండాలనేది చెప్పి ప్రభుత్వ ఉద్దేశం. ఖచ్చితంగా అధికారులు కూడా దానికి సహకరిస్తారు. భూమి ఉన్న వాళ్లకు రేషన్ కార్డు లేదనేది లేదు. భూమి కూడా ఏడు ఎకరాలు, ఒక రైతుకు ఏడు ఎకరాలు లిమిట్ పెట్టారు కాబట్టి ఏడు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు దాదాపు నాకు తెలిసి తొంభై తొమ్మిది శాతం ఏడు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఉండరు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇంటికి రేషన్ కార్డు తీసుకోవాల్సిన అవసరం మనకు ఉన్నది. చేసే బాధ్యత అధికారులు కూడా తీసుకుంటారు. మనం అడగక ముందే మన ఇళ్ళకి వచ్చి తిరిగి ఆల్రెడీ రేషన్ కార్డు శాంక్షన్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రేషన్ కార్డుకి అప్లికేషన్ పెట్టుకోవాల్సిందే. రేషన్ కార్డు లేకపోతే మాత్రం ఎలాంటి సంక్షేమ పథకాలు రావు. ఖచ్చితంగా పెళ్ళైన అమ్మాయి ఉంటే మన ఊళ్ళో అమ్మాయి పెళ్ళై ఇంకో ఊరికి పోతే కూడా రేషన్ కార్డులో పేరు ఉంటే తీసేపియండి. వేరే ఊరు నుంచి వస్తే మనం రేషన్ కార్డు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా రేషన్ కార్డు మాత్రం ప్రతి కుటుంబానికి ఉండవలసిందే. రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన బియ్యం వస్తుందని లేదు. ఏడెకరాల భూమి ఉన్న రైతుకు రేషన్ కార్డు ఉంటుంది కానీ బియ్యం రాదు. బియ్యం నిరుపేదలకు మాత్రమే వస్తుంది. రేషన్ కార్డుకు బియ్యంకు ఎటువంటి సంబంధం ఉండదు. ఇటువంటి అనుమానాలు కూడా అవసరం లేదు. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అనేది అది కూడా కొంతమంది లిస్టు మన అధికారులు తయారు చేసినప్పటికీ చాలామందికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, రేకుల షెడ్లలో ఉన్న వాళ్ళు ఉన్నారు, పాత ఇల్లు కూలిపోయేటివి ఉన్నాయి. అందరికీ ఒకసారి ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చు, కానీ ఐదు సంవత్సరాలుగా ప్రక్రియ ఉంటుంది. ఈసారి మన కాన్స్టిట్యూషన్కు నాలుగు వేల ఇండ్లు మంజూరు వచ్చినాయి. నాలుగు వేల ఇండ్లు పంచేసరికి గ్రామానికి కొన్నిగా వస్తాయి. దాదాపు అన్నీ ఒకేసారి కాకపోయినప్పటికీ మన అధికారులు ఇందిరమ్మ ఇండ్ల సెలక్షన్ లిస్టు చదివిన తర్వాత ఎవరైనా రాకపోతే కూడా లిస్టు
రేషన్ కార్డులు మూడో పథకం. ప్రభుత్వం దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డులు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఏర్పాటు చేస్తున్నారు.